அங்கண் மாங்காலரத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே சங்கமிப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணவாய் செய்த தாமரை பூ போலே செங்கட சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யன் எழுந்தார் போல் அங்கடிரண்டு கொண்டெங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழிந்தேலோரெம்பாவாய்.
శ్రీకృష్ణస్వామి, ఈ భూమి నాదని, ఈ రాజ్యము నాదని, నేను చక్రవర్తినని అహంకరించిన ఎందరో తామెంత అల్పులమో తెలిసి మంది మార్బలంతో సహా గుంపులు గుంపులుగా వచ్చి నీ పాదాల వద్ద పడిగాపులు పడి ఉన్నట్టు అందము, అతిశయము, స్త్రీయత్వము అనే అహాలను విడిచిపెట్టి మేము కూడా నీ పాదాల వద్దకు చేరాం ప్రభు. స్వామి, మువ్వలలో కనిపించి కనిపించక కదలాడే లోహపు గుండ్ల వలె నీ నేత్రములు కదలాడుతున్నవి. అప్పుడే విచ్చుకున్న తమ్మిరేకుల వలె ఉన్న నీ ఎర్రని నేత్రములు ఒక్కసారిగా తెరవకు సుమీ. మెల్లమెల్లగా నీ చూపు మేము ఓపగలిగేలా తెరువుము. సూర్యుని తీక్షణత, చంద్రుని చల్లదనము నీ రెండు నేత్రముల ద్వారా ఒకేసారి ప్రసరింపచేసి మా తాపములను శాపములను హరించి మమ్మల్ని పునీతులను చేయి స్వామి అంటూ గోపికలందరూ శ్రీకృష్ణస్వామిని మేల్కొల్పుతున్నారు ఆండాళ్ తల్లితో కలిసి.